ఇండియా ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న టెస్ట్ సిరీస్లో అందరి అటెన్షన్ గ్రాబ్ చేసిన ప్లేయర్ కరుణ్ నాయర్. రెండు వేల పదహారు తర్వాత ఫామ్ కోల్పోవడంతో ఇండియా సెలెక్టర్లు అతన్ని పక్కన పెట్టేశారు. కానీ మళ్లీ టీంలోకి రావడానికి కరుణ్ నాయర్ చాలా కష్టపడాల్సి వచ్చింది. దేశవాళీ క్రికెట్తో పాటు ఐపీఎల్లో తన సత్తా చాటి సెలెక్టర్ల కళ్ళల్లో మరోసారి పడ్డాడు. అలా ఇంగ్లాండ్ సిరీస్లో భాగమయ్యాడు కరుణ్ నాయర్. ఈ టెస్ట్ సిరీస్లో జరిగిన మ్యాచుల్లో మాత్రం కరుణ్ దారుణంగా విఫలమయ్యాడు. దాంతో ఒక్కసారిగా కరుణ్ నాయర్పై ట్రోల్స్ మొదలయ్యాయి. అతన్ని టీంలోకి అనవసరంగా తీసుకున్నారని అందరూ కామెంట్స్ చేయడం మొదలుపెట్టారు. ఇక చేసేదేమీ లేక మాంచెస్టర్లో జరిగిన నాలుగవ టెస్ట్ మ్యాచ్లో కరుణ్ను ప్లేయింగ్ లెవెన్లో చేర్చలేదు. ఇక karun nair టెస్ట్ కెరీర్ అయిపోయిందని అందరూ ఫిక్స్ అయిపోయారు. ఓవెల్లో జరుగుతున్న టెస్ట్ మ్యాచ్లో కరుణ్ను ప్లేయింగ్ లెవెన్లో చేర్చి టీమిండియా అందరికీ షాక్ ఇచ్చింది. ఈ గోల్డెన్ ఛాన్స్ని మాత్రం కరుణ్ నాయర్ పూర్తిగా వినియోగించుకున్నాడు. టీం ఇండియా వరుస వికెట్లు కోల్పోతున్న టైంలో వచ్చి యాభై రెండు పరుగులు చేసి అర్ధ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. పిచ్ కఠినంగా ఉండడం, వికెట్లు పడుతున్నా కూడా ఇంగ్లాండ్ బౌలర్లను బాగా ఎదుర్కొన్నాడు. మొదటి రోజు ఆటలో కరుణ్ ప్రత్యేకంగా నిలిచాడు. ఎనిమిదేళ్ల తర్వాత కరుణ్ నాయర్ ఇలా మళ్లీ హాఫ్ సెంచరీ చేసి కంబ్యాక్ ఇవ్వడంతో ఫ్యాన్స్ నుండి ప్రశంసలు కూడా అందుకుంటున్నాడు.